హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో అయితే బ్రెడ్ హల్వా అండి. ఎమ్మి ఎమ్మి స్వీట్ సూపర్ టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. కరెక్ట్గా ఫంక్షన్లో మన హోటల్లో కొనుక్కునేటట్టుగా టేస్టీగా వచ్చింది. ముందైతే ప్రాసెస్ చూసేద్దాం అండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, మన ఇష్టం, మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయితే నచ్చితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనము డ్రై ఫ్రూట్స్ అయితే బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే నేతిలోని డ్రై ఫ్రూట్స్ని బాగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా వేగిపోయినాయి కదా, ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులోనే ఈ కళాయిలోనే ఆయిల్ అనేది వేసుకోవాలండి, బ్రెడ్ అనేది డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడైతే ఈ కళాయిలోనే ఆయిల్ అనేది వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఇలాగే వేయించేసుకుంది పాప అనేది. కలర్ చూడండి, మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే వేసేసుకుంది, సన్ఫ్లవర్ ఆయిల్. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ అన్నీ కూడా మా సైడ్ ఎడ్జెస్ కూడా తీసుకున్నామండి. ఇక్కడైతే మేము మా బ్రెడ్ మామూలుగా ఎప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నట్టుగా 4 ముక్కలు కట్ చేసుకొని ముందైతే ఈ పెద్ద ముక్కలు అన్నింటిని కూడా వేయించేసుకోవాలి ఆయిల్లోని. ఇప్పుడు ఇలాగ అన్నీ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్, మంచి కలర్ వచ్చినంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి ఆయిల్లోని. ఒక 2 నిమిషాలు అయితే చాలండి, ఆయిల్ హీటెక్కితే చాలు. కలర్ అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే రావాలండి బ్రెడ్ హల్వాకి. కలర్ అయితే మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులోనే తీసేసుకొని అలాగే ఇక్కడ సైడ్ ఎడ్జెస్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం గుండతో పాటు వేసేసుకున్నాం మేమైతే. వీటిని కూడా బాగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలండి. ఇవైతే ఒక 2-3 నిమిషాలు అయితే చాలు, వేగ వేగిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ బ్రౌన్ కలర్ ఉంటాయి కనుక కొద్దిగా లైట్గా వేయించుకున్నా సరిపోతాయండి. మరీ వైట్గా లేకున్నా కొద్దిగా కలర్ మారినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే కలర్ మంచి కలర్ మారింది కదండి, ఈ టైంలో మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా సైడ్ ఎడ్జెస్ కూడా వేపేసుకున్నాం కదా, ఇవి కూడా తీసేసుకోవాలి గిన్నెలోకి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కప్పుతోని అక్కడ నేనైతే తీసుకుని 10 బ్రెడ్ ముక్కలండి, ఒక కప్పు నిండా ఫుల్గా చక్కెర అనేది వేసుకున్నాము. ఇక్కడ పక్క కొలతలతో చేసుకున్న బ్రెడ్ హల్వా అనేది చాలా కరెక్ట్గా కుదురుతుందండి. ఒక కప్పు పంచదారకి 2 కప్పులు నీళ్ళని వేసుకుంది. ఈ నీళ్ళన్ని వేసుకున్న తర్వాత మనకి బబుల్స్ వచ్చినంత వరకు మరగబెట్టుకోవాలి. ఇలాగ చక్కెరని కరిగినంత వరకు గరిటతో కలుపుకోవాలి, లేదా అడుగునంతనా కూడా క్యారమెల్ అయిపోతుంది. అలా కాకుండా వాటర్లో కలిసేటట్టు బాగా కలిపేసిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకున్నాం మంచి అరోమా కోసం. ఇప్పుడు ఇలాగ వేసిన తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా బాగా వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ 5 నుంచి ఒక 10 నిమిషాల లోపు అనేది మనకి పాకం అనేది వచ్చేస్తుంది. మరీ పాకం తీయకూడదు, బబుల్స్ వచ్చినంత వరకు మరిగితే చాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు కరిగిపోయి బబుల్స్ రావడం స్టార్ట్ అయింది చూడండి. ఈ టైంలో మనమైతే బ్రెడ్ వేయించుకున్న బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ ముక్కలన్నీ కూడా పంచదార నీటిలో బాగా కలిసి సాఫ్ట్గా అయినంత వరకు బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బ్రెడ్ ఇంకా పీసులాగే ఉంది కదండి. బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికినంత వరకు మనం పాకంలో అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే బ్రెడ్ అంతా మెత్తగా ఉడికిపోయిందండి పంచదార పాకంలోని. ఇప్పుడైతే ఇక్కడ 2 గ్లాసుల వరకు పాలు అయితే వేసుకున్నాను, కాచి చల్లారబెట్టుకున్న పాలండి ఇవి. బాగా మరిగిపోయిన తర్వాత పాలు బాగా చల్లారిన తర్వాత ఈ పాలు అయితే 2 గ్లాసుల పాలు వరకు చిన్న గ్లాసు టీ గ్లాస్తోని చిన్న గ్లాసులు, అదే పెద్ద గ్లాస్ అయితే ఒక గ్లాస్ పాలు సరిపోతాయి. ఇక్కడ 2 గ్లాసుల పాలు వరకు అయితే వేసుకున్నాం మేము.
ఈ పాలు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రెడ్ హల్వా అనేది కరెక్ట్గా వచ్చేసిందండి. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే బ్రెడ్ హల్వాలను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కూడా మనం ఇక్కడ 4-5 చెంచాలు నెయ్యి కూడా వేసుకున్నామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. మేమైతే లాస్ట్లో నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము కలుపుతున్నప్పుడే కళాయికి అయితే ఎక్కడ అంటుకోకుండా బ్రెడ్ హల్వా అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. పంచదార పాకంలో బ్రెడ్ కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కూడా బాగా కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో కావాలంటే మనం కిస్మిస్ కానీ ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇలాగా అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటున్నాము. ఇక్కడ చూడండి, గరిటెకి కానీ కళాయికి కానీ ఎక్కడ అంటుకోకుండా సూపర్గా వచ్చింది బ్రెడ్ హల్వా అనేది. ఇందులోనైతే నేను కొద్దిగా పుచ్చకాయ గింజలు అంటారు కదా, అది కూడా దోసపప్పు అనేది కూడా నేను వేసుకున్నానండి. ఇక్కడ కొద్దిగా అయితే వేసి యాడ్ చేసి కలిపేసుకున్నాము. ఇక్కడ చూడండి, అసలు ఎక్కడా కూడా కళాయికి కూడా గరిటె కూడా స్టిక్ అవ్వకుండా బ్రెడ్ హల్వా అనేది చాలా బాగా వచ్చింది. మాకైతే మా పాప ఫస్ట్ టైం చేసింది, చాలా చాలా బాగా నచ్చింది. మా కిందింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి అందరికీ పంపించాను, నచ్చింది అన్నారు, బాగా నచ్చింది అన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బ్రెడ్ హల్వాని మనం కప్పుల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడైతే నేనైతే మాత్రం ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, వాటర్ మిలన్ సీడ్స్ అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇది అలాగా మనకి పంచదార పాకంలో కలిసిపోయినా కూడా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా కలపాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. హైలో పెట్టుకున్నామంటే అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చింది. ఏ కలర్ యాడ్ చేయకుండా మంచి కలర్ అయితే వచ్చింది. ఇలాగైతే మనకి నెయ్యి అంతా కూడా రిలీజ్ అవ్వాలండి. బ్రెడ్ హల్వాలోని నెయ్యి అంతా బయటకు వచ్చేసిందంటే అనిపించిందంటే మనం అయితే బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎంత కలుపుతున్నా కూడా గరిటెకి కానీ కళాయి కానీ అంటుకోకుండా వచ్చినప్పుడు మనం బౌల్లో సర్వ్ చేసేసుకుంటే బ్రెడ్ హల్వా తయారైపోయినట్టే. అలాగే ప్రతి ఫంక్షన్కి కానీ లేదంటే ఏదైనా అకేషన్ కానీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఇంటికి రిలేషన్ వచ్చినప్పుడు కానీ ఈ బ్రెడ్ హల్వా చేసి మనం సర్వ్ చేయొచ్చండి. చాలా ఇష్టపడి తింటుంటారు. ఎప్పుడో ఒకసారి కదా చేసుకుంటాము, రెగ్యులర్గా అయితే చేసుకోం. ఒకసారి చేసుకున్నాడని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని బటన్ ప్రెస్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా నోటిఫికేషన్ అయితే చేరుతుంది. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ చేసి ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి. కంపల్సరీగా లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. అలాగే బ్రెడ్ హల్వా అయితే ఇక్కడ తయారైపోయిందండి. బౌల్లో అయితే సర్వ్ చేసుకున్నారు. మా పిల్లలిద్దరు టేస్ట్ చేశారు, చాలా బాగుంది, టేస్ట్గా వచ్చింది బ్రెడ్ హల్వా అయితే. మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలనుకున్నారు. పిల్లలు లీవ్లో ఉన్నప్పుడు కదండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా మనం ఏదైనా కొత్త వెరైటీ ట్రై చేస్తాము. నేనైతే ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. కాకపోతే మా చిన్నమ్మ అయితే ఫస్ట్ టైం చేసింది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. నన్ను మించిపోయిన కూతురు భలేగా వండిందని నేనైతే మెచ్చుకున్నాను.
అంతే కదండి, మన పిల్లలు మనకన్నా బాగా చేసినాడు కంపల్సరీగా మెచ్చుకోవాలి, మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇవ్వాలి. అలాగే నా వంటలు కూడా అందరూ మంచి కాంప్లిమెంట్ ఇస్తారు మా ఇంట్లో వాళ్ళైతే. మా అమ్మాయి చేసిన దానికి కూడా నేనైతే మంచి కాంప్లిమెంట్ ఇచ్చాను. అలాగే అనుకొని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నామండి. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాము. ఇక్కడైతే చూసారు కదా, కళాయిలు ఎక్కడ అంటుకోకుండా స్పూన్ కట్టుకోకుండా బౌల్లో సర్వ్ చేసి మా పిల్లలకి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇచ్చాము. చాలా బాగా నచ్చింది అన్నారు. నేను మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.